గౌరవ సభ్యులు ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసినందుకు మీరు ఎమ్మెల్యే అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ సభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభతో మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు రౌజులు మీరు ఉన్నారా రోజులు మీరు ఉన్నారా రౌజులు ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తురాదా రాదా మీకు ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడొచ్చు గుర్తుపెట్టాను ఒక్కరించో ఏ నాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నాడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు మాట్లాడదాం మా సభ్యులు ఏనాడు మాట్లాడదాం కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూచమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు వైపు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు చిమ్మంత గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నట్టుకోలేక సభ వైకాడ్ చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారెడ్డి గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు తల్లిని అవమానిస్తే కదా నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా ప్లీజ్ ప్లీజ్ సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే ప్లీజ్ చెల్లికుండా ఏదంటే అయితే మాడదే ఎట్లా అధ్యక్ష ఎందుకు రోజు పైకా చేస్తారో మాకు తెలుసు మీరు అక్కడ కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్ఓపీ గారు ఎల్వపి గారు హలో గారు సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భంలో వచ్చి తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు తల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు సరే ఎవరు కూడా ఉపక్షించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించండి దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలను ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా ఉందాగా మన ప్రవర్తి అధ్యక్షుడు తప్పులేదు ఎత్తి పరిస్థితుల్లో సబర్థం చేయట్లేదు ఎత్తి పరిస్థితితో సమర్థం చెట్టలేదు సమర్థించట్లేదు అన్న మిత్తి పరిస్థితుల్లో సమర్థించట్లేదు జేవా సమర్థించట్లేదు అంటారు సరే అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు ఒక్క నిమిషం ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు సార్ ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భాలు వచ్చి తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు చెల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించిన ఎవరు కూడా అక్షించే లేదు సహించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించండి దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సమయం సందర్భం ఏం చేసిన రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డు అవసరం లేని విషయాల్ని తీసుకొచ్చి అనవసరంగా ముందాగా మనం ప్రవర్తించాలి ఒక తప్పులేని దాన్ని సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్ వెళ్ళారు వెళ్లారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో రాకూ అర్థం